హాయ్ అండి, హలో హలో గైస్, ఇది మా కిచెన్ ప్లాట్ఫామ్ వైట్ స్టోన్ అండి. వైట్ స్టోన్ చూడటానికి చాలా బాగుంటుంది కదా, అయితే చాలా ప్లెజెంట్గా ఉంటుంది. అలాగే మన ఆత్మీయ జీవితం కూడా తెల్లగా పరిశుద్ధంగా ఉంటే అది ఎంతో బాగుంటుంది కదా. మన ఆత్మీయ జీవితం పైన ఇంత చిన్న పాపం మరకలు మన మీద పడినా అది ఎంతో అసహ్యంగా కనిపిస్తుంది. ఇది మెయింటైన్ చేయడం చాలా కష్టం అండి. వైట్ చూడటానికి చాలా బాగుంటుంది కానీ మెయింటైన్ చేయాలని చాలా కష్టం. ఇటు సైడ్ ఉంది చూసారా, ఇది మా షింక్ పక్కన ప్లేస్ చూపిస్తున్నాను. ఇక్కడ ఎక్కువగా కూరగాయలు కట్ చేస్తూ ఉంటాను. అండ్ ఈ షింక్ పక్కన గిన్నెలు అవన్నీ, అంట్ల గిన్నెలన్నీ అలా ఒక్కోసారి పక్కన పనామి ఇట్లా పక్కన పెట్టేసినప్పుడు అలా ఆ మాస్కులు మాస్కులుగా ఎంతో మరకలు పడిపోయేది. ఎంత తుడిసినా క్లీన్ అయ్యేది కాదు, అంటే నల్లగానే ఉండేది ఈ పార్ట్ అంతా, షింక్ పక్కన పార్ట్ అంతా. అయితే తెల్ల బండలు అసలు తెల్ల స్టోన్ ఎందుకు వేయించినట్టు అని చాలా బాధ అనిపించేది. తెలుపు మీద అలా మాస్కులు మాస్కులుగా ఉంటే అస్సలు చూడలేం. అదే గ్రనైట్ స్టోన్ అనుకోండి, అది దాని మీద ఏం పెట్టినా ఏం చేసినా అది అలాగే ఉంటుంది. కానీ వైట్ స్టోన్ ఎంత అందమో అలాగే మెయింటైన్ చేయడం చాలా కష్టం. ఇంతకు ముందు నేను కిచెన్ స్టోన్ని క్లీన్ చేయటానికి వాడని లిక్విడ్ అంటూ లేదు అన్నట్లుగా చేయని ప్రయత్నం అంటూ లేదండి. చాలా రకాలైన లిక్విడ్స్ వాడాను, చాలా రకాలుగా ట్రై చేశాను, ఎలా ఈ మొండి మరకలు పోతాయి అని చెప్పేసి. అయితే బ్లూ హార్పిక్ వేసినప్పుడు కొద్దిగా తెల్లగా కొంచెం తెల్లగైనట్టు ఉండేది, అయినా మాస్కులు మాస్కులుగా అలాగే ఉండేవి. కానీ ఈ ట్రిక్ ఉపయోగించినప్పుడు మాత్రం చక్కగా స్టేబుల్గా ఉండిపోయిందండి. ఆ వైట్ కలర్ మళ్ళీ కొత్త స్టోన్ లాగా తయారైంది. దేవుని కృప. Thank. అయితే కొన్నాళ్ళు ఈ పార్ట్ అంతా కూడా చాలా నల్లగా ఉండేది, మచ్చలు మచ్చలుగా మచ్చలు ఏర్పడిపోయిందండి. అది చూసినప్పుడల్లా నాకు ఏడుపు వచ్చేది, ఎలా ఆ మచ్చలు అవి పట్టిపోయినాయి కదా, ఎలా పోతాయో నాకు అర్థమయ్యేది కాదు. అయితే దేవుని మహాకృపను బట్టి దేవుడు ఒక పరిష్కారం దీనికి చూపించారు. ఎలా దీన్ని ఎప్పుడు కూడా ఇలాగే తెల్లగా ఉంచుకోవటం ఎలా సాధ్యమో నేను మీకు చూపిస్తానండి. మీరందరూ కూడా ఇప్పుడు అందరూ చాలామంది వైట్ స్టోన్ వేయించుకుంటున్నారు కాబట్టి అందరికీ కూడా ఉపయోగపడుతుందని నేను ఈ వీడియో చేస్తున్నాను. అయితే మొన్న క్లీన్ చేయబట్టి నాకు ఇలా తెల్లగా వచ్చేసింది. నేను ఎలా చేయాలో మీకు చూపిస్తాను. ఏమీ లేదండి, సింపుల్ క్లీన్ ఎలా చేయాలో, మాస్కులు మొండి మరకలు కూడా ఎలా వదలగొట్టాలో నేను చూపిస్తాను చూడండి. ఇదిగోండి, రెడ్ హార్పిక్ అనమాట ఇది. ఇది టాయిలెట్ క్లీనర్, అంటే ఇది ట్యాబ్లెట్ లాగా వస్తుందన్నమాట. ఇది తీసుకోవాలండి. ఇది తీసుకుని ఇదిగోండి ఇలా రుద్దాలండి. నెక్స్ట్ ఇలా రెడ్ హార్పిక్ వేయాలండి. చూసారా, అక్కడ నురుగొచ్చినట్టు వచ్చేసింది. అది జస్ట్ ఒక కొంచెంసేపు ఇలా వదిలేయాలండి. కొంచెంసేపు ఇలా వదిలేసి just leave it 2 minutes. అది వరకు చాలా మొండి మరకలు నల్ల నల్లగా ఉండేయండి ఈ పార్ట్ అంతా కూడా. ఇంతే అండి, వైట్గా వచ్చేస్తుంది. ఈ వీడియో కనుక మీకు యూస్ఫుల్ అనిపిస్తే మీరు ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.